హలో అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ అండి. లాస్ట్ వీడియోలో మనమైతే రమణేశ్వరం చూసాం కదా. ఈ వీడియోలో అయితే స్వర్ణగిరికి అయితే వచ్చేసామన్నమాట. అంటే ఒకే రోజు అటు రమణేశ్వరం చూసుకొని స్వర్ణగిరికి వస్తామని చెప్పాం కదా. లాస్ట్ వీడియో రమణేశ్వరం ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా చాలా మంచి టెంపుల్ అండి, బంగారు శివలింగం అనమాట. ఆ వీడియో కూడా చూసేయండి. ఇంక ఇప్పుడైతే స్వర్ణగిరికి అయితే వచ్చేసామన్నమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 2 అయిపోయిందండి. ఇంకా పార్కింగ్ దగ్గర కార్ పెట్టేసి ఇంకా మనకి ఇక్కడ పక్కనే పైకి వెళ్ళడానికి అయితే దారి ఉంటుందన్నమాట. ఇంక ఇలా అయితే వచ్చేసామండి. ఇంకా మాకు ఇక్కడ మా ఫ్రెండ్స్ పర్మిషన్ తీసుకున్నారనమాట. అంటే డైరెక్ట్ దేవుడి దగ్గరికే వెళ్ళడానికి పర్మిషన్ అనమాట. ఎలాంటి లైను లేదండి మాకు. ఇది సెకండ్ టైం అండి వెళ్ళడము. ఫస్ట్ టైం కూడా పర్మిషన్తోనే వెళ్ళాము, ఇప్పుడు సెకండ్ టైం కూడా పర్మిషన్తోనే వెళ్ళామన్నమాట. చాలా చాలా మంచి దర్శనం అండి, అసలు చాలా బాగా అయిందనమాట. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారండి. ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం ఫినిషింగ్ అంతా అవ్వలేదన్నమాట. మనకి అక్కడక్కడ ఇంకా కట్టడము ఉండే మిగిలిపోయి ఉండే అనమాట. అందుకని మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళాము. అందులో మనకి టెంపుల్స్ కంటే ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు కదా, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇది కూడా కొత్త టెంపుల్ కాబట్టి ఇంకా జనాలు అయితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నారనమాట. ఈరోజైతే స్వర్ణగిరిని అయితే చూసేద్దాము, వచ్చేసేయండి. ఇంకా మనకి లోపలికైతే ఎంట్రీ ఫోన్ తీసుకుపోలేం కాబట్టి ఇక్కడైతే బయటి వరకు అయితే షూట్ చేసామన్నమాట. ఇంకా మనకి వెళ్ళగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిస్తారండి ఫేస్తో. ఇక్కడైతే చాలా బాగుంటుందన్నమాట. మంచి ఇదంతా కూడా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ దగ్గరలో కూడా, హైదరాబాద్కి దగ్గరలో కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టెంపుల్స్ ఏవి పెద్దగా లేవు కాబట్టి ఇదొకటి మనకి చాలా దగ్గరలో చాలా మంచి టెంపుల్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక మనం ఈ రూట్ వచ్చామంటే, హైదరాబాద్ నుంచి ఇటు వచ్చామంటే చాలా టెంపుల్స్ కవర్ చేయొచ్చండి. 2-3 డేస్ ఉండేలాగా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే ఫోటోషూట్స్ అలా అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడైతే మనకి ఫేస్ దగ్గర కూడా చాలామంది ఫొటోస్ దిగుతారనమాట. చాలా బాగా వస్తుందండి. క్యూ లైన్ కూడా చూడండి, ఇదంతా కూడా క్యూ లైన్ ఉన్నారనమాట. పబ్లిక్ చాలామందే ఉన్నారండి. ఇంకా మేము వెళ్ళింది సండే కాబట్టి ఇంకా వీకెండ్లో అయితే పబ్లిక్ చాలామందే ఉంటారు. ఇంకా మనకైతే స్పెషల్ దర్శనము ఉంటుంది, మనకి 50 రూపీస్ దర్శనము ఉంటుంది. ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నామండి. ఫోన్ లోపల పెట్టేసి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. అప్పటికి 3 అయిపోతుందండి. 3:30 వరకు 4 లోపే మనకి ఇది లంచ్ అయిపోతుందంట, నిత్యాన్నదానం అనమాట. ఇంకా మేమైతే ఇక్కడికి లంచ్కి అయితే వచ్చేసామండి. లంచ్లో కూడా చాలామందే ఉన్నారు.
ఎంతమంది వచ్చినా వడ్డిస్తున్నారండి. ఆ టైం వరకు అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మేము కూడా లైన్లో నిలబడి అయితే ఇంకా ఫుడ్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగుందండి. స్వీట్ చూసారా, ఈ స్వీట్ అయితే సూపర్ టేస్ట్ ఉందన్నమాట. చాలా బాగా చేశారండి స్వీట్ అయితే. స్వీటు, పప్పు, సాంబారు, దోసకాయ చట్నీ, రైస్ అండి. ఇలా అయితే ఇచ్చేస్తున్నారనమాట. చాలా బాగుందండి. ఇంక ఇక్కడ లైన్లో నిలబడి ఇంకా ఇలా ప్రసాదం అయితే తీసేసుకొని ఇంకా బెంచెస్ కూడా ఉన్నాయండి. బెంచెస్ మీద కూడా కూర్చోవచ్చు అనమాట. ఇంకా కింద కూర్చునే వాళ్ళు కింద కూర్చుంటున్నారు, బెంచెస్ పై కూర్చుంటున్నారు. ఇలా అయితే వచ్చేసామండి. ఇంకా అయితే తినేసామన్నమాట. తినేసి ఇంకా మళ్ళీ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఇదనమాట ఫుడ్ అయితే. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ ఫోన్స్ అయితే బ్యాక్ తీసేసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడంతా కూడా బయట అంతా షూట్ చేసుకోవచ్చు అండి. బయట ఎక్కడైనా ఫొటోస్ దిగొచ్చు, షూట్ చేసుకోవచ్చు. బయట వరకు పర్మిషన్ ఉంది. ఓన్లీ లోపలికి వెళ్ళడానికి మాత్రమే ఫోన్ అయితే బయట పెట్టేసి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా కూడా చూసేసుకొని ఇక్కడ కూడా మనకి ఫొటోస్ దిగడానికి ఫంక్షన్స్లో అది ఇలా రోల్ చేసేది పెడుతున్నారు కదా, ఫోన్ అందులో పెట్టి ఇట్లా రౌండ్ తిరిగేది, దాన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదండి, అది కూడా పెట్టారనమాట. ఇక్కడ గంట దగ్గర కూడా ఉందండి, పెద్దది గంట ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇది కూడా చాలా పెద్ద ప్లేస్ అండి, ఫ్రీ ప్లేస్ అనమాట. మనకి ఎంత పబ్లిక్ వచ్చినా కూడా ఫ్రీగా ఉండే అంత ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. అంత పెద్ద ప్లేస్ అండి, చాలా ఫ్రీగా కట్టారనమాట. ఇంక ఇప్పుడైతే మనము అసలు ఇక్కడ ఈ ప్లేస్ అయితే ఎంత నచ్చుతుందో అండి, అసలు చాలా చాలా నచ్చే ప్లేస్ అనమాట ప్రతి ఒక్కరికి కూడా. జలనారాయణుడు అండి. మేము ఫస్ట్ వచ్చామని చెప్పాం కదా, ఫస్ట్ వచ్చినప్పుడైతే ఇక్కడ మిడిల్లో మనకి వాటర్ అనేది పెట్టలేదండి, ఓన్లీ దేవుడు మాత్రమే ఉండే అనమాట. ఆ లోపల దాకా వెళ్ళి మేమైతే ఆ లోపల అక్కడి వరకైతే వెళ్ళేసి వచ్చామండి. వాటర్ లేవన్నమాట అప్పుడు. తర్వాత వాటర్ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ చూసి చాలా బాగా అనిపిస్తుందని చెప్పి మళ్ళీ దీనికోసం అయితే స్పెషల్గా వచ్చేసామండి. కానీ మాకు దర్శనం మాత్రం చాలా చాలా అద్భుతంగా జరిగిందండి. అసలు ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామిని అంత దగ్గర నుంచి చూస్తే అసలు ఇంకా నాకైతే ఫుల్ ఎమోషనల్ అయిపోయా అనమాట. చాలా ఎమోషనల్గా అనిపించిందండి. ఇంక ఇది మనం పైనుంచి వ్యూ అనమాట. పైన ఫస్ట్ ఫ్లోర్ ఉంది కదా, పైనుంచి చూస్తే ఈ వ్యూ కనిపిస్తుందండి. మళ్ళీ కిందికి వచ్చి కూడా చూడొచ్చు అనమాట. అసలు చూడండి, ఆ మిడిల్లో దేవుణ్ణి పెట్టి చుట్టూ వాటరు అసలు ఎంత అందంగా కనిపిస్తుందో. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము నైట్ వెళ్ళామండి, లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుండే. ఇంకొకసారి డే టైంలో కూడా చూద్దామని చెప్పి ఈసారి అయితే మేము డే టైంలో రావడం జరిగిందండి. చూడండి చుట్టూ ఎంతమంది ఉన్నారో, అసలు చాలా బాగా కనిపిస్తుంది అనమాట.
చాలా మంచి ప్లేస్ అండి. మనకి దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉండడం నిజంగా మన అదృష్టం అని చెప్పాలి. చాలా బాగా కట్టారండి. ఈ టెంపుల్ ఎవరు కట్టారో తెలుసు కదా, మానేపల్లి జ్యువెలరీ వాళ్ళైతే ఈ టెంపుల్ని అయితే నిర్మించారనమాట. బయట వ్యూ అనమాట, ఇదంతా కూడా బయట వ్యూ అండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ మెట్ల దగ్గర నుంచి వచ్చామన్నమాట. ఈసారి బ్యాక్ సైడ్ నుంచి పార్కింగ్ పక్క నుంచే వచ్చేసామన్నమాట. అందుకే ఈసారి మళ్ళీ కిందికైతే వెళ్ళలేదండి, ఇక పైనుంచే వచ్చాము. మళ్ళీ ఎలా వచ్చామో అలాగే వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా అనిపించిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇందాక పైనుంచి వ్యూ చూసాం కదా, ఇప్పుడు కింది నుంచి అనమాట, కింది ఫ్లోర్ నుంచి వచ్చేసి ఇక్కడైతే వ్యూ ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు అనమాట. ఇక్కడ కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది పైనుంచి, కొంతమంది కింది నుంచి. ఇక్కడ మనకి కింది నుంచి వెళ్ళే దారిలో ఇక్కడ మనకి దీపాలు వెలిగించాలంటే ఇక్కడ దీపాలు వెలిగించవచ్చండి. ఇక్కడ మనకి ఇక్కడ కూడా పాదాలు నామాలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని లోపలికి వెళ్ళొచ్చు అనమాట. దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు కూడా వెలిగిస్తున్నారండి. స్వర్ణగిరికి ఆల్రెడీ మీరు కూడా వెళ్ళే ఉంటారు. వెళ్తే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మొత్తం దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వచ్చామండి. జస్ట్ ఇంకా కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చేసాము. ఫుల్ వర్షం అండి. వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.